Nellore AC stadium Vivekananda walkers association ఆధ్వర్యంలో క్రీడాకారులకు 1000 మందికి పౌష్టికాహారం అందించిన దాత శ్రీ చెరుకూరు దొరస్వామి నాయుడు సౌజన్యంతో పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మేయర్ భానుశ్రీ చేతుల మీదుగా పౌష్టికాహారం అందించడం జరిగింది. అనంతరం వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డివి సుబ్బరాజు మాజీ మేయర్ భానుశ్రీకి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డివి సుబ్బారావు, మేకల నరేంద్రరెడ్డి, స్వర్ణ రమేష్ బాబు, కె జయదేవ్, నలుబోలు బలరామయ్య నాయుడు తదితరులు AC stadium Vivekananda walkers association సభ్యులు పాల్గొని క్రీడాకారులకు ఘనంగా పోస్టు తారం అందించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పౌష్టికాహార పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మేయర్ గజమండలం భానుశ్రీ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరించినటువంటి డాక్టర్ చెరుకూరి దొరస్వామి నాయుడు గారికి, అదేవిధంగా మా సహచర వాకర్స్ మిత్రులందరికీ శుభోదయం. ఈ కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాలుగా మనం వాకర్స్లో ఈ స్టేడియంలో తిరుగుతున్నటువంటి, శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకి మార్నింగ్ ఉదయాన్నే కొంత పౌష్టికాహారాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ అంకిరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మొదలుపెట్టారు. దాన్ని 20 సంవత్సరాలుగా మేము కొనసాగిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం కొనసాగించడం అంటే ప్రధానంగా దాతల యొక్క సహాయ సహకారంతో దాదాపు 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి కార్యక్రమానికి దాతల సహకారం లేకుంటే మీ కార్యక్రమాన్ని కొనసాగించలేం. ముఖ్యంగా ఆ దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఏసీ స్టేడియంలో జరుగుతున్న పౌష్టికాహార పంపిణీ కార్యక్రమానికి నేను ఈరోజు ముఖ్య అతిథులుగా రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వారు వారి ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసుకోవడమే కాకుండా ఇక్కడికి వస్తున్న పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా పౌష్టికాహారం అందించాలి అనే ఉద్దేశంతో ప్రతి వేసవి కాలంలో కూడా దాదాపుగా ప్రతిరోజు 500-600 మంది పిల్లలకి పౌష్టికాహారాన్ని అందించే కార్యక్రమం ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం చేస్తున్న వారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అసోసియేషన్ అధ్యక్షుడు సుబ్బరాజు గారు, అలాగే గౌరవ అధ్యక్షుడు నరేందర్ రెడ్డి గారు, ఇతర సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు చేస్తున్న ఈ మంచి కార్యక్రమానికి ఇన్స్పైర్ అయ్యి ఎంతోమంది దాతలు ప్రతిరోజు కూడా ఈ పౌష్టికాహారానికి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ పౌష్టికాహార దాత వచ్చి ముఖ్యంగా డాక్టర్ దొరస్వామి నాయుడు గారు. వారు అమెరికాలో ఉన్నా కూడా అక్కడ నుండి వీరి కార్యక్రమాన్ని, మంచి సేవా కార్యక్రమాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. మరింత మంది దీన్ని చూసి ఈ స్పాన్సర్షిప్ తీసుకోవాలని చెప్పి, ఇక్కడికి వస్తున్న పిల్లలందరికీ కూడా పౌష్టికాహారం అందించాలని, ఇక్కడ ఎన్నో అసోసియేషన్స్ ఉన్నాయి, ఎవరికి తగ్గిన సహాయం వాళ్ళు చేస్తున్నారు. ఆ అసోసియేషన్స్ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసిన దానికి వివేకానంద అసోసియేషన్ వారికి, వాకర్స్ అసోసియేషన్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.